బుల్లితెర సీరియల్ యాక్టర్స్ నిరుపమ్ పరిటాల, మంజుల పరిటాల వీరికి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు బుల్లితెరపైకి సీరియల్ నటులుగా ఎంట్రీ ఇచ్చిన వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక వీరికి ఒక బాబు, బాబు పేరు అక్షజ్ ఓంకార్. అయితే నిరుపమ్ పరిటాల సీరియల్స్లో నటించడం మాత్రమే కాదు, వీరిద్దరూ కలిసి సీరియల్స్ను నిర్మిస్తున్నారు కూడా. అయితే సీరియల్స్లో నటిస్తూ ఒక పక్క సీరియల్స్ నిర్మిస్తూ వారి సత్తాను చాటుకున్నారు ఈ క్యూట్ కపుల్. అయితే నిరుపమ్ పరిటాల, మంజుల ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తమకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి మూమెంట్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే నిరుపమ్ మంజుల కొడుకు అక్షజ్ పరిటాల ధోతి ఫంక్షన్ని ఈ రోజు చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఇక ఈ ధోతి ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఈ మూమెంట్స్లో ఫ్యామిలీ మొత్తం ట్రెడిషనల్ అవుట్ఫిట్స్లో చాలా క్యూట్గా అలాగే చూడముచ్చటగా కనిపిస్తున్నారు. మరి నిరుపమ్ పరిటాల మంజుల కొడుకు అక్షజ్ ధోతి ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.